Welcome to ఈ స్టడీ స్పాట్. చరిత్రలో ఈరోజు జూలై 17 సంఘటనలు. 1976 కెనడాలోని మాంట్రియల్లో జరిగిన 21వ ఒలింపిక్స్ గేమ్స్లో 25 ఆఫ్రికన్ దేశాలు బహిష్కరించాయి. 1985 జూలై 15న కారంచేడు, ప్రకాశం జిల్లాలో జరిగిన ఉదంతం. ఈ ఘటనలో కమ్మ కులం వారు మాదిగ కులం వారిపై దాడి చేసి ఆరుగురిని చంపారు. ముగ్గురు మహిళలపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. తాగునీరు విషయమై మొదలైన ఈ గొడవ చాలామంది జీవితాలను బలి తీసుకుంది. జననాలు. 1487 ఇస్మాయిల్ వన్ షా ఇరాన్ దేశ ప్రజలను సున్నీ మతం నుంచి షియా మతానికి మార్చాడు. 1876 రోజా జాక్సన్ లుంప్కిన్ జార్జియా 115 సంవత్సరాలు బ్రతికాడు. మరణం 1991లో. 1917 దుక్కిపాటి మధుసూదనరావు తెలుగు సినీ నిర్మాత. మరణం 2006. 1941 భారతీరాజా తమిళ, తెలుగు చలనచిత్ర దర్శకుడు, నటుడు, నిర్మాత. 1949 రంగనాథ్ విలక్షణమైన తెలుగు సినిమా నటుడు, కవి. మరణం 2015. జూలై 17 మహమ్మద్ హబీబ్ తెలంగాణకు చెందిన ఫుట్బాల్ ఆటగాడు. మరణం 2023. మరణాలు. 1926 జనరల్ అల్వారో ఒబ్రెగాన్ మెక్సికో అధ్యక్షుడు. 1946 మిఖాయిలోవిచ్ విప్లవ వీరుడు యుగోస్లేవియాలో టిటో పాలనలో ఉరితీయబడ్డాడు. 1957 ఓగిరాల రామచంద్రరావు పాతతరం తెలుగు చలనచిత్ర సంగీత దర్శకుడు. జననం 1905. 1971 మోడక్ అనే పేరుగల ఏనుగు తన 78వ ఏట మరణించింది. మనకు తెలిసిన ప్రాచీనమైన పాలిచ్చే జంతువు నాన్ హ్యూమన్ మమ్మాల్. 1989 ఉప్పులూరి గణపతి శాస్త్రి వేద శాస్త్రాల పరిరక్షణకు, వేద సారాన్ని ప్రచారం చేయడంలో ఆయన పాత్ర పోషించాడు. 1992 కనన్ దేవి బెంగాలీ సినిమా నటి, గాయని, పద్మ పురస్కార గ్రహీత. జననం 2016. 2018 పెండెం జగదీశ్వర్ బాలల కథా రచయిత. జననం 1976. జాతీయ పండుగలు, జాతీయ దినాలు. పాఠశాల భద్రతా దినోత్సవం జూలై 17. అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జూలై 17. ప్రపంచ ఎమోజీ దినోత్సవం జూలై 17. జాతీయ లాటరీ దినోత్సవం జూలై 17. 1857 తిరుగుబాటు ప్రధాన కేంద్రాలు, వాటి నాయకులు. ఢిల్లీ బహదూర్ షా జాఫర్, బరేలీ ఖాన్ బహదూర్ ఖాన్, కాన్పూర్ నానా సాహెబ్, అర్రా బీహార్ కన్వర్ సింగ్, అవధ్ హజ్రత్ మహల్, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, హర్యానా రావ్ తులారాం, మద్దతు సురేంద్ర షాయి, అలహాబాద్ లియాఖత్ అలీ, గ్వాలియర్ కాన్పూర్ తాత్యా తోపే, లక్నో బేగం హజ్రత్ మహల్, బారక్పూర్ మంగల్ పాండే. బౌద్ధమతం మరియు జైనమతం పవిత్ర భౌగోళిక శాస్త్రాన్ని విప్పడం. బౌద్ధ ఆకర్షణలు గుహలలో దాగి ఉంది. నాసిక్, కార్లే, కన్హేరి, గున్నార్ రాతితో చెక్కబడిన పురాతన ధ్యాన కేంద్రాలు. వర్గాలు అంతరిక్షాన్ని కలుస్తాయి. కౌశంబి, థేరవాడ, మధుర సర్వస్తివాదిన్, నాసిక్, కన్హేరి, భద్రయానిక దక్షిణాసియాలో మహాయాన వృద్ధి చెందింది. ఉత్తర భారతదేశంలో సర్వస్తివాదిన్ల బలమైన కోట. రాజవంశ పోషణ శుంగాస్, బర్హాట్, బోధగయ, సాంచి. కుషాణులు పురుషపుర, గాంధార, తక్షశిల, మధుర నక్షత్ర మందిరం, మహాచైత్య, నాగార్జునకొండ బౌద్ధ శిల్పకళకు ఒక అద్భుతం. కాలక్రమేణా జైన పాదముద్రలు, మౌర్య అనంతర ముద్రలు, ఉజ్జయిని మరియు కంకలి తిల మధుర రాతిపై చెక్కబడిన జైన శాసనాలు, ఒరిస్సా క్రానికల్స్, ఉదయగిరి మరియు ఖండగిరి గుహలు, జైన అభయారణ్యం, హతిగుంఫ గుహలు. ఖారవేలుడి ఆధ్వర్యంలో శ్వేతాంబరులు తూర్పు ఆంధ్రాకు తరలి వెళ్ళారు. మాల్వా జ్ఞాపకాలు, కల్కాచార్య కథ క్రీస్తుకు పూర్వం 1వ శతాబ్దంలో జైన వలసలను ప్రస్తావించింది. దక్షిణ భారత వారసత్వం శిలపట్టికారం మరియు మణిమేకలై జైన తత్వాలతో కూడిన సంగం గ్రంథాలు.
సిత్తనవాసల్ గుహలు, ఉత్కంఠభరితమైన జైన కుడ్య చిత్రాలు. పరిమితులకు మించి నేపాల్ జైన మతం యొక్క శాంతియుత ప్రయాణం కొనసాగుతుంది. General knowledge. భారత రాజ్యాంగం ఏ పోస్టులో ప్రస్తావించబడలేదు? ఉప ప్రధానమంత్రి. సెకండ్ క్వశ్చన్, సౌర కరోనా ప్రధానంగా దేనిని సూచిస్తుంది? కరిగిన లావాతో కూడి ఉంటుంది. థర్డ్ క్వశ్చన్, కృష్ణుణ్ణి ఆరాధించి కృష్ణ భక్తికి ఆరాధనను వ్యాప్తి చేసిన ఆంధ్ర కవి ఎవరు? సూర్దాస్. ఫోర్త్ క్వశ్చన్, వృత్తాకార రంధ్రం ఉన్న లోహపు షీట్ను వేడి చేస్తారు. రంధ్రంలో ఏ మార్పు ఉంటుంది? ఇది విస్తరిస్తుంది. ఫిఫ్త్ వన్, 100 రూపాయల విలువ గల కరెన్సీ నోట్లను ఏ బ్యాంకు ముద్రిస్తుంది? Fifth one, bank note press. Sixth one, gum Kelucharan Mohapatra ఏ నృత్య రూపానికి చెందిన విద్వాంసుడు? కథక్. సెవెంత్ వన్, సూర్యునిలో ఏ వాయువు ఎక్కువగా ఉంటుంది? హైడ్రోజన్. బాబర్ను భారతదేశంపై దండెత్తమని ఎవరు ఆహ్వానించారు? దిలావర్ ఖాన్ తండ్రి అలైన్ ఖాన్. స్థిరమైన శరీర ఉష్ణోగ్రత ఉన్న జంతువులు ఎన్ని? నైన్త్ వన్, స్థిరమైన ఉష్ణోగ్రత ఉన్న జంతువులు ఏవి? Ninth one, homeothermic. 10th one, పంచాయతీలకు ఎన్నికలు ఎంత సమయం తర్వాత నిర్వహించబడతాయి? ప్రతి 5 సంవత్సరాలకు. తేలికైన వాయువు ఏది? 11th one, hydrogen. ఉత్తర అర్ధగోళంలో ఏ గాలి గుర్రపు అక్షాంశాల నుండి డోల్డ్రమ్లకు వీచే గాలి? 12th one, వాణిజ్య పవనాలు. 13th one, తన పనిని ప్రధానంగా షేర్షా సూరిపై ఎవరు కేంద్రీకరించారు? 13th one, Abbas Khan Sherwani. 14th one, ప్రాతినిధ్యం లేని దేశాలు మరియు ప్రజాస్తంద ఎప్పుడు ఉనికిలోకి వచ్చింది?
1991. 15th one, 10 రూపాయల నోటుపై ఎన్ని భాషలు ఉపయోగించబడతాయి? 15. 16th one, మధ్యస్థంగా చురుకైన స్త్రీకి రోజువారీ ప్రోటీన్లు తీసుకోవడం ఎంత సిఫారసు చేయబడింది? 46 గ్రాములు. 17th one, రాకీల తూర్పు వాలుల నుండి వీచే వెచ్చని పొడిగాలులు ఏమిటి? చినూక్. చక్రవర్తి అక్బర్ పాలనలో ప్రసిద్ధ పురుషులు తాలిబిరులు ముకుంద్ మరియు దాస్వంత్ ఎవరు? 19th one, చిత్రకారులు పంచాయతీలు మరియు మున్సిపాలిటీ ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? రాష్ట్ర ఎన్నికల కమిషన్. సోలెనాయిడ్లోకి మృదువైన ఇనుప ముక్కను చొప్పించడం ద్వారా అయస్కాంత క్షేత్రం యొక్క బలం ఏమిటి? పెరుగుదల.